Hi friends, welcome to MeVlogs4Life. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో రేపు vinayakachavithi కాబట్టి మనం వినాయకుడికి పూజలో పెట్టే పత్రి 21 రకాల పత్రిని నేను మా కాలనీలోని ఎక్కడెక్కడ దొరుకుతుంది, అసలు పత్రి ఏమేమిటి అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే బయట కొన్నప్పుడు మనకి ప్రాపర్గా ఆ పూజలో చెప్పే ఆ 21 పత్రి ఉండవన్నమాట. ఏవేవో పిచ్చి పిచ్చి ఆకులు కూడా వేసేస్తారు, లేదా ఓన్లీ గరిక మారేడు మాత్రమే ఇస్తారు మనకి. కాబట్టి ఈరోజు మీకు చూపిస్తాను పూజలో ఉన్న 21 పత్రి మా కాలనీలో మన బయట మన చుట్టుపక్కలే ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తాను. సో పదండి. సో లిస్ట్ మొత్తం రాసుకున్నాను. ఈ లిస్ట్లో ఉన్న 21 మనం ఇప్పుడు వెళ్ళి వెతుకుదాం ఎక్కడెక్కడ ఉన్నాయి. పత్రి నెంబర్ 1 గన్నేరు దొరికింది. సో మనకి పూలు వస్తాయి కదా, ఈ పూజ ఆకులు గన్నేరు తీసుకోవాలి. చాలు. పత్రి నెంబర్ 2 దానిమ్మ. చాలు. నెంబర్ 3 విష్ణుక్రాంత. మనకి ఇది గడ్డిలో ఉంటుందండి. దీనికి ఇట్లాగా పర్పుల్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఒకవేళ మీకు ఇది దొరకకపోతే మీరు శంకు పూది కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఆకు ఇట్లా ఉంటుంది. పత్రి నెంబర్ 4 మాషపత్రి. మనకి పూలలో పెడతారు కదా అది. మర్మం వేరు మాషపత్రి వేరు, చామంతాకుల్లానే ఉంటాయి మనకి. పత్రి నెంబర్ 5 గరిక. గడ్డికి గరికకి తేడా ఉంటుందండి. మన గరిక ఇట్లా ఉంటుంది. ఓకే, కొంతమంది ఇది అనుకుంటారు గరిక అని, కానీ ఇది గడ్డి.
ఇదే గరికి, అది గరిక తుంగది.
ఇది గడ్డి,
అది పనికిరాదు. గరికి ఇటువంటిదే.
ఇది గరిక.
అది గరిక.
అందరూ చాలా కన్ఫ్యూజ్ అవుతారండి. ఇది గరిక మనకి, అది గడ్డి. పత్రి నెంబర్ 6 జిల్లేడు. ఇంకొకటి పోయిరా.
ఉమ్.
కోసి ఇంకోటి కోసుకో. పత్రి నెంబర్ 7 రేగి. ఆకులు కోసుకుంటున్నాం. కోసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ముళ్ళులు తగులుతాయి. పత్రి నెంబర్ 8 వావిలి. ఇది మనకి మోకాళ్ళ నొప్పులు కూడా మంచిదన్నమాట. సో ఇది మాకు ఇక్కడెక్కడో దొరికింది, ఆ లోపటికి ఉంది, అందుకనేసి నార్మల్ కోసి మీకు చూపిస్తున్నా. పత్రి నెంబర్ 9 ఉత్తరేణి. మనకి హెయిర్కి కాదు, మెడిసినల్గా డెంటల్ వాటికి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఆకు నుండి కాడ ఇంకా మన వాటి కంకుల వరకు. పత్రి నెంబర్ 10 జాజి.
పత్రి నెంబర్ 11 మామిడాకులు. పత్రి నెంబర్ 12 జమ్మి, ఇప్పుడే కోసామన్నమాట. ఇగో మబ్బుడవి. పత్రి నెంబర్ 13 రావి.
జరుగు జరుగు ఎంత జరుగు.
పత్రి నెంబర్ 13 తులసి. అది మన ఇంట్లో అందరి దగ్గర ఉంటుందండి. వినాయక చవితి వినాయకుడికి తులసి పెట్టరండి, కానీ వినాయక చవితి రోజు కొంచెం మాత్రం మనం పూజలో పత్రిగా మనం పెట్టొచ్చు, అంతే తప్పితే పత్రిలో తప్పితే విడిగా మనం పెట్టకూడదు వినాయకుడికి. పత్రి నెంబర్ 14 మారేడు.
ఇటు సైడ్ కోసేనా?
ఓకే, కొన్ని చాలు, ఎక్కువ. నెంబర్ 15 మన స్టార్ ఫ్రూట్ ఆకనమాట. నెంబర్ 16 మరువం, మన పువ్వులో వేస్తారనమాట ఇది. సో మనకి లిస్ట్లో ఏమేమి రాలేదంటే ఉమ్మెత్తు, దేవదారు, గండకి, వాకుడు అండి. వాకుడు మా ఏరియాలో అయితే ఎక్కడ దొరకదు. దేవదారు, గండకి దొరుకుతాయి, కానీ ఇంకా వర్షం వల్ల వెళ్ళలేకపోతున్నాము. సో ఏవైతే లేవో వాటికి మనం అక్షింతల్ని పూజలో వేసుకుంటే సరిపోతుంది. సో అదండి ఈరోజు వీడియో. పత్రిలో 21 చూపిద్దాం అనుకున్నాను, వర్షం వల్ల చూపించలేకపోయాను మీకు. మ్యాక్సిమం రేపన్నా వెళ్ళి ఒకసారి నేను మళ్ళీ ట్రై చేస్తాను ఆ పత్రి తీసుకోవడానికి. వీడియో కనుక మీకు నచ్చితే, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఫస్ట్ టైం అయితే కనుక నా ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే వినాయక చవితి పూజ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో అందరికీ హ్యాపీ వినాయక చవితి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.